ఇక వేతనాలు ఇవ్వండి మహాప్రభు, ఆకలితో అలమటిస్తున్న ఆశా వర్కర్లు రెండు నెలలుగా జీతాలు లేక ఇబ్బందులు. రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెకు సిద్ధం. నేడు కలెక్టర్ల వద్ద కలెక్టరేట్ల వద్ద ధర్నా. ప్రధాన ఇక రెండు నెలలుగా వేతనాలు అందక ఆశా వర్కర్లు అల్లాడుతున్నారు. జీతాల రూపంలో వీరికిచ్చే చిన్నపాటి మొత్తాన్ని కూడా బడ్జెట్ తో ముడిపెట్టి రెండు నెలలుగా తిప్పించుకుంటున్నారు. kcr హయాంలో ప్రతి నెల రెండో తేదీన వేతనాలు అందుకు ఆదుకునే ఆశా వర్కర్లు ఇప్పుడు వేతనాల కోసం రోడ్డెక్కాల్సిన పరిస్థితి నెలకొన్నది. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఇరవై ఎనిమిది వేల ఆశా వర్కర్లు సేవలు అందిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం పథకాలు భాగంగా వీరి నియమ నియమితులైనప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం మాత్రము అన్ని పనులకు వీరి చేతనే పూరిస్తా ఉంది. అంతా చేస్తే వీరికి వచ్చేది నెలకు తొమ్మిది వేల ఏడు వందలు మాత్రమే. అయినా కానీ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం కొలువు తీరాక ఇప్పటి వరకు అంటే డిసెంబర్ జనవరి వేతనాలు వీరికి ఇప్పటి వరకు అందలేదు. వేతనాలు విడుదల చేయాలంటూ రోజుల తరబడి వీరు చేస్తున్న ఆందోళన ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. అధికారులను ఎన్ని విన్నవించినా పట్టించుకోవడం లేదు అనే ఆవేదన చెందుతా ఉన్నారు. ఆకలి కేకలతో ఆశా వర్కర్లు ఈ రోజు అన్ని జిల్లా కలెక్టర్ల వేటు ముందు నిరసన వ్యక్తం చేయడానికి సిద్ధపడుతున్నటువంటి నేపథ్యం మనం చూస్తా ఉన్నాం.